నాయక్ అనేటువంటి ఓ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏదో పోలీస్ చొక్కా వేసుకోగానే అదేదో పెద్ద సుప్రీం అనుకుంటా ఉన్నాడేమో, నా అంత గొప్ప లేడు, నేనేం చేస్తే చెల్లుబాటు అవుద్ది, ఏదో నాలుగు వీడియోలు తీసి భీమ్లా నాయక్ సినిమాలో ఓ సాంగ్ వేసి ఓ నాలుగు వీడియోలు ఏదో పెద్ద లాఠీ పట్టుకుని రోడ్డు మీద నడిస్తే ఓ పెద్ద హీరోయిజం చూపించానని అనుకుంటున్నాడేమో. ఇవాళ నాయక్ అనే సర్కిల్ ఇన్స్పెక్టర్ కూడా డైరెక్ట్ గా ఒకటే చెప్తా ఉన్నాం, నువ్వు పోలీస్ చొక్కా వేసుకున్నవాడివి ఆ పరిధిలోనే చట్ట పరిధిలో పనిచేస్తే బాగుంటుంది. నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తే దానికి తగ్గట్టుగానే ఖచ్చితంగా రేపన్నాడు ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి మాత్రం ఉంటుంది అనేటువంటిది గుర్తుపెట్టుకో. ఇప్పటికే మూడు సార్లు సస్పెండ్ అయ్యాను నీ ఓవర్ యాక్షన్ కారణంగానే. ఇదే ఓవర్ యాక్షన్ కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా రేపు సస్పెన్షన్ కాదు, నువ్వేం ట్రీట్మెంట్ చేసావు, నువ్వేదో పెద్ద థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ చేస్తాను అనుకుంటున్నావేమో, నీకు ఫోర్త్ డిగ్రీ ట్రీట్మెంట్ ఉంటుంది రేపు. ఇదేదో ఊరికినే ఈ రోజుతో వదిలేసేదేమి ఉండదు. ఏ